సరిపోదు అందులో ముఖ్యంగా చెప్తాను మదనపల్లి దళితుల చిత్తూరులో వాళ్ళ ముందు చెప్పులేసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ బైక్ పెట్రోల్ మోసి కాల్సినటువంటి పరిస్థితులు అంటే దళితులు రా deli deli ఎందుకంటే ఒకసారి కాకపోతే ఒకసారి ఒకసారి కాకపోతే ఒకసారి తిరుపతిలో ఒక దళితుడికి ఒక విద్యార్థికి మూత్రం దాటించినటువంటి పరిస్థితులు ఇటువంటి సంఘటనలు చెప్పుకోవడానికి మాకు ఉపంచా కొన్ని మీరు ఎన్ని పరామర్శించారా లేదే అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ దళితులకి అన్యాయాలు జరుగుతుంటే నిబంధన ఈగట్టకుండా మీ పదవుల కోసం మీ ఆరాటం కోసం మీరు జాతి పాటలు బట్టి దళితులకి అన్యాయం జరుగుతున్న కూడా మాట్లాడేటువంటి మీలాంటి నాయకులు చూసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ సిగ్గుపడుతున్నారు ఒక మహిళ డెఫినెట్గా రాబోయే రోజులలో మీకు సమాధానం చెప్పే రోజు మాత్రం ఉంటుంది దయచేసి హోం మంత్రి కూడా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే తల్లి మీరు సినిమా ఫంక్షన్ కదా లేకపోతే షాపింగ్ మాల్ ఫంక్షన్ కదా లేకపోతే మీరు చూపించినటువంటి శ్రద్ధలో ఒక టెన్ పర్సెంట్ మీ నియోజకవర్గం మీద లేదా మీ జాతిలో ఉన్నటువంటి మీద లేదా ఈ మహిళల మీద డేటా ఇస్తే మీకు ఇచ్చిన పదవికి మీరు యాంగ్ చేయగలిగినటువంటి వ్యక్తి అవుతారు మనం ఎందుకు పదవులు తీసుకున్నాము దేనికి పదవులు తీసుకున్నాము జస్ట్ వికెట్ కోసం పదవులు తీసుకున్నట్లయితే ఇవాళ ఉపత్రలో మీరు కూర్చోవలసినటువంటి నెసెసిటీ లేదేమో అని నాకు అనిపిస్తుంది మీడియో డెఫినెట్ గా రాబో మీ అందరికి సమాధానం చెప్పే రోజు వస్తుంది ఎందుకంటే డెబ్బై లక్షల మంది రాష్ట్రంలో దీన్ని ఎంతవరకైనా ముందుకు తీసుకెళ్తామో నేషనల్ ఎస్సీ కమిషన్ ముందు ఈ కేసులు పెడతామన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ని